Kollywood star hero Vijay సేతుపతికి తెలుగులో కూడా మంచి క్రేజ్ ఉన్న విషయానికి తెలిసిందే. ఆయన నటించిన సినిమాలు Tollywood లో విడుదలై అలరిస్తుంటాయి. ఇప్పుడు ఏస్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు ఆయన రెడీ అవుతున్నారు. Rukmini Vasanth హీరోయిన్గా నటించగా దర్శకుడిగా, నిర్మాతగా Arumugam Kumar వ్యవహరించారు. ఏడు సిఎస్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై ఆయన నిర్మించిన మూవీ మే ఇరవై మూడో తేదీన గ్రాండ్గా రిలీజ్ కానుంది. తెలుగులో కూడా విడుదలవుతుంది. ఈ క్రమంలో తెలుగు హక్కులను శ్రీ పద్మిని సినిమాస్ దక్కించుకుంది. శ్రీమతి పద్మ సమర్పణలో శ్రీ పద్మిని సినిమాస్ బ్యానర్పై బి శివప్రసాద్ రెండు తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ చేయబోతున్నారు. తాజాగా మేకర్స్ తెలుగు ట్రైలర్ను రిలీజ్ చేశారు. లుంగీ షర్ట్తో ఫ్లైట్ దిగిన విజయ్ సేతుపతి తన పేరు బోల్ట్ కాశీ అంటూ పరిచయం చేసుకుంటారు. ఆ తర్వాత Yogi Babu కామెడీ చేయగా నా కళ్ల ముందు అన్యాయం జరిగితే బోల్డ్గా ఎదిరిస్తా అని చెబుతారు విజయ్. అలా హీరో హీరోయిన్ల మధ్య లవ్ సీన్స్ ను చూపించారు మేకర్స్. ట్రైలర్లోని మలేషియాలో జరిగే ఇల్లీగల్ కార్యకలాపాలు, చేజింగ్ సీన్స్, యాక్షన్ సీక్వెన్స్ అన్నీ అదిరిపోయాయనే చెప్పాలి. జూదం అనేది ఉప్పెనలాంటిది, క్లైమాక్స్ గుర్తుంది కదా అంటూ Yogi Babu చెప్పే కామెడీ డైలాగ్ బాగుంది. ముఖ్యంగా హీరో వేసే ప్లాన్ ఏంటి, అసలు దేనికోసం పోరాటం చేస్తున్నారు అంటూ ట్రైలర్తో ఆసక్తి రేపారు మేకర్స్. ప్రస్తుతం ట్రైలర్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. విజయ్ సేతుపతి మరోసారి తన యాక్షన్తో మెప్పించేలా కనిపిస్తున్నారు. హీరోయిన్ Rukmini Vasanth తన క్యూట్ లుక్స్తో ఆకట్టుకుంటున్నారు. సామ్ సిఎస్ అందించిన బ్యాక్ గ్రౌండ్ స్కోర్ ట్రైలర్కు స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిందని చెప్పాలి. Karan B Rawat camera work రిచ్గా కనిపించింది. ఓవరాల్గా ట్రైలర్ అంచనాలు పెంచుతోంది. ఇక సినిమా విషయానికొస్తే విజయ్ సేతుపతి, Yogi Babu, Rukmini Vasanth తో పాటు Divya Pillai, Bablu Prithviraj, B S Avinash, Muthu Kumar, Raj Kumar, Dennis Kumar, Alvin Martin, Priscilla Nair, Jasper Suppiah, Karthik J Nagulan, Jahrin Haris తదితరులు నటిస్తున్నారు. జస్టిన్ ప్రభాకరన్ మ్యూజిక్ అందిస్తున్నారు. మరి సినిమా ఎలాంటి హిట్ అవుతుందో వేచి చూడాలి.